మెయిన్ చంద్రుడు అండి. తర్వాత రాహు, కేతువు, శని, కుజుడు. సో వీళ్ళంతా కూడాను ఈ చచ్చిపోవాలి అనే థాట్ ఒకరు రైస్ చేస్తే మిగతా వాళ్ళంతా హెల్ప్ చేసేవాళ్ళు అన్నమాట. సో ఎలా చూడాలంటే చూడండి, కొన్ని కంజంక్షన్స్ ఉంటాయి. చంద్రకేతు, చంద్ర రాహు, శని చంద్ర, శనికేతు, కుజకేతు, కుజ విత్ రాహు, వీళ్ళంతా కూడాను కొన్ని కొన్ని సార్లు మనకు చచ్చిపోవాలి అనే థాట్స్ని క్రియేట్ చేసేవాళ్ళు. అంటే క్రియేషన్ అండ్ హెల్పింగ్ ప్లానెట్స్ అన్నమాట. ఇక తర్వాత అష్టమ స్థానం అనేది ఒకటి ఉంటుంది, వ్యయస్థానము. ఇవి చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇక రెండోది దశానాథుడికి.